నమస్కారం. భద్రాద్రి జిల్లా కలెక్టర్ చే చర్ల మండల సేవకులకు గోదావరి వరద బాధితుల సహాయ సేవక్ అవార్డుల ప్రదానం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో కలెక్టర్ ప్రియాంక అలా ఐఏఎస్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు గోదావరి వరదల్లో చిక్కుకున్న నష్టపోయిన బాధితులకు తమ బాధ్యతగా సేవలందించిన సివిలియన్స్ ను అభినందిస్తూ వారందరికీ మెమంటోలను అందించి శాలువాలతో సత్కరించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ సేవలు అందించడంలో ముందుండాలని, ఒకరికొకరు సహాయపడడం అనేది ఓ మహత్కార్యమని తెలిపారు. ఈ సందర్భంగా అవార్డులు పొందిన సేవకులకు రైతు క్లబ్ చైర్మన్ కొత్తపల్లి ఆంజనేయులు, మీకోసం మేమున్నాం టీం చైర్మన్ లయన్ నీలి ప్రకాష్లకు శుభాకాంక్షలు తెలిపారు.
రైతులకు టైం ఇస్తారులే కానీ మేడం గారు
మీటింగ్ ఉందండి.
సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటాను.
చాలా మంచిగా చేస్తున్నారు మీరు. ఇంకా ఇట్లా మాకు హెల్ప్ చేస్తున్నారు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి.
మీరు ఒకసారి సెలవు రావాలి మేడం తప్పకుండా.
తప్పకుండా వస్తాను.
సార్, ప్లీజ్ అర్థం చేసుకోవాలి. మేడం, ఒక టైం బీసీ ఉంది సార్.
ఓకే అండి, ఓకే. సిఎస్ మేడం తీసింది. అందరితో తిరగడం చాలా కష్టం అండి. వరద బాధితుల సహాయ సేవ.
ప్రతి ఆదివారం సండే అన్నదానం చేస్తున్నాం.
ఇట్లా ఇటు రండి. ఇక్కడ అక్కడ చెల్ల.
షాజహాన్ గారు,
ప్రతి ఆదివారం సంత జరుగుతుంది.
షాజహాన్ గారు.